Praise the lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఎలా ఉన్నారండి? వేకుజాము లేచి ప్రార్థన చేస్తున్నారా? వేకుజామున లేచి చేసే ప్రార్థనలు శిథిలమైన ఆత్మీయ జీవితాలను పునరుజ్జీవింపజేస్తాయి. ప్రార్థనాత్మ తగ్గిపోయిందని, దేవుని వాక్యం చదవాలా నాకేమాత్రం ఇష్టం లేదని, దేవుని కార్యాల పట్ల ఆశ ఆసక్తి లేవని దిగులు పడేది కాదు. కానీ అవన్నీ జయించాలంటే తప్పకుండా వేకుజామున లేచి ప్రార్థన చేయాలి. చిన్న వాక్యం చూసుకుందాం. పేతురు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. సొదొమ గొమొర్రా చాలా దుర్మార్గమైన ప్రాంతం. లోతు ఇష్టపూర్వకంగా ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నాడు. అది దేవుడు ఎంపిక చేసిన స్థలమైతే కాదు, కానీ లోతు అక్కడ ఉన్నటువంటి బంగారాన్ని చాలా ఇష్టపడ్డాడు. తన కుటుంబ క్షేమం కంటే కూడా లోతుకు సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి బంగారము, సంపద, ఆస్తి మీద చాలా ఇష్టంగా ఉంది. తాను ఇష్టపూర్వకంగా అక్కడికి వెళ్ళినాడు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల దుర్మార్గమైనటువంటి ప్రజల కామ వికారయుక్తమైన మాటలకు, వారి చేష్టలకు, వారి క్రియలకు చాలా బాధపడ్డాడు. బాధపడుతున్నాడు కానీ పశ్చాత్తాపడటం లేదు. చూడండి దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో చాలామంది ఫ్రెండ్షిప్ బాగలేదని బాధపడుతుంటారు. లేకపోతే తాము పనిచేసే ఉద్యోగాల్లో కొన్ని కొన్ని స్థలాల్లో సరిగా లేరు, ఈ ప్రజలు సరిగా లేరు అని బాధపడుతుంటారు. కొంతమంది సంఘాల్లో చాలా బాధపడుతుంటారు. అక్కడ హెచ్చుతగ్గులు ఉన్నాయి, రాజకీయాలు ఉన్నాయి, ఆత్మీయత లేదు, సరైన వాక్యం లేదు, సరైన ప్రార్థన లేదు, ఆత్మీయ సలహాలు లేవు, అన్ని విషయాల్లో బాధపడుతుంటారు. కానీ పశ్చాత్తాపడలేరు. దానికి సొల్యూషన్ అనేది వాళ్ళు తీసుకోలేకపోతున్నారు, దుఃఖపడుతున్నారు. ఏం ప్రయోజనం? సంఘంలో పెద్దరికం హోదా కావాలి, కానీ ప్రార్థనా జీవితం లేదే అనే ఆలోచన అసలు లేదు. లోతు కూడా అంతే. సొదొమ బంగారం బాగుంది, అక్కడున్న తోటలు బాగున్నాయి, సంపద బాగుంది, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి అని చాలా ఆనందపడుతున్నాడు. కానీ నా కుటుంబం ఏమైపోతుంది, ఈ ప్రాంతంలో నా బిడ్డలు ఏమైపోతారు, ఈ ప్రాంతపు ప్రజల నడవడిక బాగలేదే, వీరి ఆలోచన విధానం బాలేదే, చాలా భయంకరమైనటువంటి కామ వికారయుక్తమైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళున్నారే, నా కుటుంబం ఏమైపోతుంది అనేటువంటి ఆలోచన లోతుకు లేకుండా పోయింది. లోతు సొదొమ ప్రజల నడవడిని బట్టి బాధపడుతున్నాడు. కానీ అనవసరంగా నేను ఈ సొదొమకు వచ్చి ఉన్నానే అని మాత్రం పశ్చాత్తాపడడం లేదు. అనవసరంగా ఈ ఫ్రెండ్స్తో నేను సావాసం చేస్తున్నానే, అనవసరంగా ఈ వ్యక్తి మాయలో పడిపోయినానే, ఎట్లా పారిపోవాలి, ఎట్లా విడిపించబడాలి, ఎట్లా నేను నా జీవితాన్ని కాపాడుకోవాలి, క్షేమకరమైన స్థితిలోనికి నేను ఎలా వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చాలామందికి లేదండి. ఒకసారి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇష్టపూర్వకంగా తన భర్తతో తన ఇద్దరు పిల్లలతో ఒక ప్రాంతానికి వచ్చింది. అయితే ఒక దుర్మార్గుడు ఆమె మీద కన్ను వేసి భర్తకు విడాకులిప్పించి ఆమెను తన వశం చేసుకున్నాడు. ఆ సమస్యలో ఆమె దుఃఖపడుతుంది, బాధపడుతుంది, కానీ పారిపోవాలి, నా కుటుంబం క్షేమంగా ఉండాలంటే ఇలాంటి వ్యక్తి నుంచి, ఇలాంటి ప్రాంతం నుంచి ట్రాన్స్ఫర్ చేసుకుని నేను వెళ్ళిపోవాలి, అదే నా కుటుంబానికి క్షేమం అనే ఆలోచన ఆమెకు లేదండి. దేవుని పరిపూర్ణ చిత్తం తెలుసుకోకుండా సొంత మార్గములను ఎంపిక చేసుకోవడం వలన అవి మన జీవితాలలో చాలా క్రయం మనం చెల్లించాల్సి వస్తుంది. దేవునికి లోబడే వారి పక్షమున దేవుడు ఉండి సహాయం చేస్తాడు, కానీ సొంత ఆలోచనలతో, సొంత తలంపులతో, సొంత నిర్ణయాలతో జీవితాన్ని నడుపుకునేటువంటి వారి పక్షాన దేవుడు ఉండడు. ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకోవాలి. ఆయన అప్పుడు మన పక్షాన నిలబడతాడు, మనకు సహాయం చేస్తాడు. కాబట్టి దేవుని పరిపూర్ణ చిత్తం తెలుసుకుని ఆయన మార్గములలో నడవడానికి ప్రభు మనకు కృప చూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రం. మా కుటుంబాలు మేము క్షేమంగా ఉండే ప్రాంతాన్ని మీ ఎంపికలో మేము ఉండాలి, కానీ మేము ఇష్టపూర్వకంగా ఎంపిక చేసుకోవడం కాదు. అది మాకు క్షేమంగా ఉండకపోవచ్చు నాయన. కాబట్టి నీ పరిపూర్ణ చిత్తాన్ని తెలుసుకునే కృపను దయచేయండి. లోతు బాధపడుతున్నాడు, కానీ పశ్చాత్తాపపడలేకపోతున్నాడు. సమస్యలు ఉన్నప్పుడు మేము బాధపడడం ముఖ్యం కాదు, కానీ పశ్చాత్తాప పడడానికి మాకు నేర్పించండి ప్రభువా. దయచేసి మీరే కృప చూపించండి, సహాయం చేయండి. లోతు అక్కడున్న బంగారాన్ని, అక్కడ ఉన్నటువంటి సిరి సంపదలను, పంట పొలాలను, సుఖమును సౌఖ్యమును ఆశిస్తున్నాడు, కానీ కుటుంబ క్షేమాన్ని అతడు దృష్టి పట్టలేకపోతున్నాడు. దయచేసి నా తండ్రి, మేము కూడా లోక సంబంధమైన వాటిని దృష్టించి ఎన్నడూ కూడా నాయన ఆత్మీయ క్షేమాన్ని పోగొట్టుకునేవారుగా కాకుండా జాగ్రత్తతో నడవడానికి మీ కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు దేవుని యొక్క వర్తమానం విని మేలు పొందే విధంగా వారికి మీ వంతు సహాయం మీరు చేయండి. దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేయండి. దేవుని నామాన్ని మహిమపరచండి. అనేక నశించు ఆత్మలు దేవుని రాజ్యంలోకి చేర్చేటట్లుగా మీ వంతు మీ పని మీరు చేయండి. ఈ వాక్యాన్ని వింటున్న మీలో ఇంకా ఎవరైనా క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఉన్నట్లయితే ఆయన కలువరి సిలువలో మన కొరకు చేసినటువంటి గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆయన రక్తములో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్యజీవం. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఆయన రక్తంలో కడగబడండి. ఆయన సన్నిధిలో, ఆయన నామంలో ప్రార్థన చేయండి. ప్రభు మీకు నూతన హృదయాన్ని, నూతన మనసును, నూతన బుద్ధిని ఇస్తాడు. దుఃఖకరమైన ప్రతి స్థితిలో గుండా ప్రభు మీకు విడుదల ఇచ్చేవాడు. నరకం నుంచి ఆత్మలను తప్పించగల రక్షకుడు క్రీస్తు ప్రభు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఎన్నడూ కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.